హలో అండి, రోజుకొక ఉసిరికాయ తింటే అనారోగ్య సమస్యలే రావు. ఈ ఉసిరికాయల గురించి అందరికీ తెలుసు. ఇప్పుడు సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఉసిరికాయలు దొరుకుతున్నాయి. వీటిని తెచ్చుకొని నీట్గా కడిగేసుకొని తడి లేకుండా తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఉసిరికాయలు రోజు తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. హెయిర్ బాగా పెరుగుతుంది, స్కిన్ గ్లోయింగ్ అవుతుంది, వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా షుగర్ బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇలా చక్కగా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఫ్యాన్ కిందే ఒక గంట ఆరనిచ్చుకొని ఒక గ్లాస్ బాటిల్లో వేసుకోవాలి. ఈ విధంగా కనుక స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజులైనా సరే పాడవకుండా ఉంటాయి. రోజు మార్నింగ్ ఉసిరికాయని కట్ చేసుకోవక్కర్లేకుండా ఒక స్పూన్ ముక్కలు తీసుకొని ఏదైనా జ్యూస్ చేసుకుంటే అందులో వేసుకోవచ్చు, లేదంటే ఉత్తినే కూడా తినేయచ్చు. ఇందులోనే ఒక స్పూన్ మిరియాల పౌడర్ వేసుకొని 2-3 స్పూన్లు హనీ వేసుకోవాలి. హనీ ఇష్టం లేదు అనుకుంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని మూత పెట్టుకొని ఒకసారి షేక్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచారంటే నెల రోజులైనా పాడవకుండా ఉంటాయి. రోజు 2-3 స్పూన్లు తీసుకొని గోరువెచ్చని వాటర్లో వేసుకొని తాగవచ్చు, లేదంటే కనుక అలానే తినేయచ్చు. స్పైసీగా తీతీగా చాలా రుచిగా ఉంటాయి. దగ్గు జలుబు ఉండి గొంతు గరగర అన్నప్పుడు, ఆకలి లేనప్పుడు ఇవి తీసుకుంటే ఆకలి పుట్టి డైజెషన్ సిస్టమ్ మెరుగుపరుస్తుంది. రోజంతా యాక్టివ్గా ఉంటాం. ఈ గింజలను కూడా పడేయకుండా ఒక రాగి చెంబులో ఒక స్పూన్ మెంతులు వేసుకొని పై ముక్కలు కట్ చేయగా మిగిలిన ఈ గింజల్ని ఈ చెంబులో కానీ గ్లాసులో కానీ వేసుకొని వాటర్ వేసుకొని నైట్ అంతా ఉంచి ఉదయం గింజలన్నీ పారేసి ఈ వాటర్ తీసుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ ఎర్లీ మార్నింగ్ ఈ వాటర్ తాగితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఇది షుగర్కి చాలా బాగా పనిచేస్తుంది. 2-3 రోజులు ఊరిన ఈ ఉసిరికాయ ముక్కలు ఇలా అవుతాయి. వీటిని చక్కగా హాట్ వాటర్లో వేసుకొని తాగితే రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఈ వింటర్ సీజన్లో ఇలా తీసుకోవడం చాలా మంచిది. ఈసారి ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఉసిరికాయలు దొరికితే తెచ్చుకొని ఇలా ట్రై చేసి చూడండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.